Navdeep అంటే సిల్వర్ స్క్రీన్ మీద ఒక మంచి క్రేజ్ ఉన్న హీరో. నవదీప్ చేసే ఏ మూవీ అయినా కూడా అందులో హీరోకి సమానంగా ఉండే పాత్ర అయితేనే చేస్తాడు, లేదంటే నిర్మోహమాటంగా నో అనేస్తాడు. మొదట్లో అన్ని రకాల సినిమాలు చేసిన నవదీప్ తర్వాత పర్ఫెక్ట్ రోల్ ఓరియంటెడ్ మూవీస్ని ఎంచుకుంటూ వచ్చాడు. ధృవ, ఈగల్, నేనే రాజు నేనే మంత్రి ఈ మూవీస్ అన్నిట్లో హీరోతో సమానంగా మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే రీసెంట్గా రిలీజ్ అయ్యే అందరిలో ఒక ఇన్స్పిరేషన్ని క్రియేట్ చేసిన ఆపరేషన్ వ్యాలంటైన్లో వింగ్ కమాండర్ కబీర్గా నవదీప్ పోషించిన పాత్రకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పారు ఆడియన్స్. అలాంటి నవదీప్ ఇప్పుడు ఒక సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు. తాజాగా ఒక వీడియో పెట్టి అసలు విషయం చెప్తాను అన్నాడు నవదీప్. ఇక ఇప్పుడు ఆ విషయాన్ని రివీల్ చేస్తూ మరో వీడియోని విడుదల చేశాడు. ఒక పసుపు కుంకుమ పెట్టిన బాక్స్ చూపిస్తూ దాన్ని తెరిచి అందులో ఒక పెళ్లి కార్డు లాంటి దాన్ని చూపించాడు. ఇక ఆ కార్డు చూస్తే నిజంగానే పెళ్లి కార్డు అని భ్రమపడకుండా ఉండరు. మీరంతా ఎదురు చూస్తున్న ఆ డేట్ని రివీల్ చేస్తున్నా అంటూ ఆ కార్డును తీసి చూపించాడు. అందులో చిరంజీవి నవదీప్ అండ్ చీలాసౌ పంకూరి శుభముహూర్తం పంతొమ్మిది ఏప్రిల్ శుక్రవారం మీ దగ్గర థియేటర్స్లో చూడండి అంటూ మూవీ రిలీజ్ ప్రమోషన్ని ఒక పెళ్లి తరహాలో చేసి అందరికి షాక్ ఇచ్చాడు. ఇక నెటిజన్స్ అయితే ఇంకా పెళ్లి కార్డు అనుకున్నాం, పెద్ద ప్లానింగే లవ్ మోలీ వస్తుంది, తర్వాత నవదీప్ పెళ్లి అవుతుంది, పెళ్లి కార్డులో మూవీ రిలీజ్ డేట్ ఏమన్నా కాన్సెప్ట్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నవదీప్ మాత్రం పెళ్లి పేరుతో నెటిజన్స్ కి నిజంగానే ఒక జలకిచ్చాడు.